పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ పౌరులు ఈ రోజులోపే దేశం విడిచి వెళ్లాల్సి ఉంది. కేంద్ర హోంశాఖ ఆదేశాలతో విశాఖపట్నంలో ఇద్దరు పాకిస్తానీలున్నట్టు పోలీసులు గుర్తించారు. వారిద్దరిని పాకిస్తాన్ పంపే అంశంపై ఫారెస్ట్ రిజిస్ట్రేషన్స్ ఆఫీసులో సంప్రదిస్తున్నామని విశాఖ సిపి శంకర్ బ్రత్ బాగ్చి తెలిపారు. విశాఖ సిపి శంకర్ బ్రత్ బాగ్చి వ్యాఖ్యల పూర్తి సమాచారం టీవీ నైన్ కరెస్పాండెంట్ కాజా వివరిస్తారు.
పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ తర్వాత భారత ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగానే పాకిస్తానీయుల వీసాలను రద్దు చేస్తూ వారిని వెనక్కి వెళ్ళాలని ఆదేశించిన నేపథ్యంలో ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు సిపి శంఖబ్రత బాగ్చి ఉన్నారు. సార్, కేంద్రం తీసుకున్న నిర్ణయం తర్వాత విశాఖలో పాకిస్తాన్కి సంబంధించిన దేశస్తులు ఎవరైనా ఉన్నారా? ఎలా ట్రేస్ అవుట్ చేస్తారు? ఏం చేస్తున్నారు?
ఇప్పుడు మా వైజాగ్ నగరంలో ఇద్దరు ఉన్నారండి పాకిస్తానీ నేషనల్స్. వాళ్ళు ఇద్దరు మెడికల్ వీసా మీద ఉన్నారండి. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇరవై తొమ్మిదో తేదీ ఏప్రిల్ ఆ వీసా ఎక్స్పైర్ అయిపోతుంది. ఆ రోజు లోపల వాళ్ళు వెళ్ళిపోవాలి. కానీ నిన్న వాళ్ళు వచ్చి కలిశారు, మేము చూసాము. అబ్బాయికి నిజంగా మెడికల్ ప్రాబ్లం ఉంది. వాళ్ళు కూడా చెప్పారు. మేము ఎఫ్ఆర్ఆర్ఓ గారితో కలిసాము, నేను ఎఫ్ఆర్ఆర్ఓ గారితో మాట్లాడినాము. అప్పుడు తెలిసింది వాళ్ళు long term visa last year జూన్లో అప్లై చేశారండి. సో ఎఫ్ఆర్ఆర్ఓ ఏం చెప్పారంటే, లాంగ్ టర్మ్ వీసా అప్లై చేస్తే వాళ్ళు ఇమీడియట్గా వెళ్ళాల్సిన పని లేదు, మేము ఫర్దర్ నిర్ణయం తీసుకుంటాం. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుండి ఫర్దర్ నిర్ణయాలు వస్తే, క్లారిఫికేషన్ వస్తే దాని ప్రకారం పని జరుగుతుంది.
ఇద్దరు పాకిస్తానీయులు సార్?
ఆ ఫ్యామిలీలో భర్త పాకిస్తానీ, పెద్ద అబ్బాయి పాకిస్తానీ, భార్య ఇండియన్, చిన్న అబ్బాయి ఇండియన్.
అంటే వైజాగ్లో ఎందుకున్నారు సార్ వాళ్ళు?
ఇప్పుడు భార్య ఇక్కడ డెంటిస్ట్గా పనిచేస్తారండి. సో వైజాగ్లో మంచి ట్రీట్మెంట్ జరుగుతుందని ఇక్కడికి అబ్బాయి ట్రీట్మెంట్ కోసం భర్త వచ్చారండి. భర్త పెద్ద అబ్బాయితో కలిసి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారండి. ఇప్పుడు మనం అనవసరంగా ప్యానిక్ అవ్వాల్సిన పని లేదు. అందరం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సస్పిషియస్ వ్యక్తి కానీ సస్పిషియస్ వస్తువు కానీ ఎక్కడైనా మీకు కనిపిస్తే వెంటనే పోలీస్కి సంప్రదించండి.
వైజాగ్ సంబంధించిన అలర్ట్స్ ఎలా ఉన్నాయి సార్? మన తీర ప్రాంతం కూడా ఎక్కువ ఉంది కాబట్టి.
వైజాగ్ గురించి స్పెసిఫిక్ అలర్ట్స్ ఏమీ లేవు. Thank you.
So ఓవరాల్గా పాకిస్తాన్కి సంబంధించిన నేరస్తులు ఉన్నారు. అయితే వారిపై లాంగ్ టర్మ్ వీసాపై వచ్చారు. వాళ్ళు వైద్యంకి సంబంధించిన ఉన్నారు కాబట్టి వారిపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటామని సిపి చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో కాజా, టీవీ నైన్, విశాఖపట్నం.